Good evening. Pragna DSC Anantapur డిఎస్సికి సంబంధించి అప్డేట్స్ మీకు ఇవ్వడానికి, మీతో చర్చించడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఏమి అంశాలు డిఎస్సి గురించి మనకు చర్చకు వచ్చాయి? ఒక అంశం ఇక్కడ మనం చర్చించే అంశాలు చూద్దాం. ఇక్కడ మెయిన్గా డిఎస్సి సిలబస్ మారబోతున్నదా, డిఎస్సి పోస్టులు పెంచమని అడుగుతున్నారు, ఏజ్ లిమిట్ పెంచుతున్నారు, వీటిపైన ఆందోళనలో అభ్యర్థులు చాలా కాలం నుంచి ఉన్నారు. ఈ రోజు మళ్ళీ క్వశ్చన్ రైజ్ అయింది. దీని గురించి మనం కొన్ని అంశాలు మాట్లాడుకుంటే ఏం డిఎస్సి గురించి ఏం జరుగుతుంది, డిఎస్సి సిలబస్ మారబోతుందా అనే దానికి మనం ఎందుకు ఈరోజు డిఎస్సి సిలబస్ గురించి లక్ష్మణరావు సార్ గారు శాసన మండలిలో అడగడం జరిగింది. సరే, ఈ విషయం గురించి మనం కొన్ని అంశాలు కూలంకుషంగా మాట్లాడుకోవాలి. డిఎస్సి సిలబస్ మారబోతుంటే ఎలాంటి అంశాలు మారబోతున్నాయి, ఇలాంటి అంశాలు మార్పులు చేర్పులు రావచ్చు, ఇలా మార్పులు చేర్పులు వస్తే అభ్యర్థులు ఆందోళనకు గురవుతారని ముందుగానే పట్టభద్రులకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు ఈ కన్ఫ్యూజన్ ఉండకూడదు, గ్రూప్ 2 లాగా ఒక క్లారిటీగా ఉండాలి అని. ఇప్పుడు జరగబోయే గ్రూప్ 2 మెయిన్స్ పరీక్ష ఉంది కదా, ఆ నోటిఫికేషన్కు ముందు ఏం జరిగిందంటే నోటిఫికేషన్ రాకనే సిలబస్ ముందే క్లారిటీగా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కొన్ని నెలల తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ళు ఎలాంటి సందేహాలు లేకుండా ప్రిపేర్ అయ్యారు. అదే విధంగా ఇప్పుడు కూడా డిఎస్సి సిలబస్ను ముందే ప్రకటిస్తే అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది అనేసి మనకు లక్ష్మణరావు సార్ గారు అడగడం జరిగింది. అలాగే ఇంకా కొన్ని విషయాలు డిఎస్సి పోస్ట్ గురించి కూడా అడగడం జరిగింది. సరే, వీటి గురించి మాట్లాడు. సిలబస్ గురించి చూస్తే ఎలాంటి అంశాలు మారబోతున్నాయి అనే అంశానికంటే ముందుగా డిఎస్సి సిలబస్ సంబంధించి గత డిఎస్సిలో ఏం జరిగింది, గత డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి ఏం జరిగిందంటే గత డిఎస్సికి సంబంధించి డిఎస్సి కంటే ముందే టెట్ జరిగింది. 2017 టెట్ నోటిఫికేషన్ రావడం జరిగింది. మళ్ళీ ఒకసారి 2018 ఇంకో టెట్ రావడం జరిగింది. 2018లో జూలైలో ఒకసారి డిఎస్సి సిలబస్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే దీన్ని కాదని మార్చి 2018 DSC notification వచ్చినప్పుడు మళ్ళీ ఇంకో సిలబస్ ఇవ్వడం జరిగింది. అందువల్ల ఇలాంటి సందిగ్ధాలకు తావు రాకుండా ఉండాలి అనే ఉద్దేశంగా గ్రూప్ 2 వాళ్ళకి ఎలా అయితే ముందే సిలబస్ ప్రకటించారో ఇప్పుడు కూడా డిఎస్సిలో ఆ విధంగా ప్రకటించాలి అనే ఉద్దేశం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ సార్ గారికి ఉన్నట్టు అనిపిస్తుంది. అలాగే రెండవ విషయం తీసుకుంటే సిలబస్కు సంబంధించి ఇప్పుడున్న సిలబస్ ఫిబ్రవరిలో వచ్చిన సిలబస్కు ఈ సిలబస్కు మార్పులు ఏమైనా ఉన్నాయని అంటే విద్యాశాఖ మంత్రి గారు ఇంతకుముందు దాదాపు ఈ నెల ప్రారంభంలో ఒక చోట ఎక్కడో మాట్లాడుతూ డిఎస్సి సిలబస్ గత నోటిఫికేషన్లోదే ఉంటుంది, దాన్నే చదువుకోండి అని అన్నారు. కానీ ఇప్పుడు డిఎస్సి అనేది ఆలస్యం అవుతున్నది నోటిఫికేషన్, అందువల్ల మళ్ళీ మారుస్తారో ఏమో, గతంలో మాదిరిగా మారుస్తారో ఏమో అనేసి అభ్యర్థులు అయోమయానికి గురి కాకుండా ముందే మీ నోటి నుంచి అఫీషియల్గా సిలబస్ కాపీని ప్రకటించండి, వెబ్సైట్లో పెట్టేసేయండి అనే ఉద్దేశంగా మనకు ఇవ్వడం జరిగింది. ఈరోజు సారు ఈ విషయం గురించి మాట్లాడడం జరిగింది. సరే, ఇప్పుడు మారే అవకాశం ఏమైనా ఉందా అనే అంశం తీసుకుంటే ఇప్పుడున్న సిలబస్కు సంబంధించి ఏం సిలబస్ మార్చొచ్చు? ఇక్కడ ఇప్పుడున్న సిలబస్కు సంబంధించి ఏం సిలబస్ మార్చే అవకాశం ఉంది అంటే ఇప్పుడు ఉన్న సిలబస్ మనకు కాంటెంట్ అనే అంశం తీసుకుంటే ఇక్కడ అందరికీ సంబంధించి కాంటెంట్ అనే అంశంలో ఒక్కటే కొద్దిగా మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఒకవేళ ప్రభుత్వం నిదానంగా ఆలస్యం చేస్తే. ఇంకా మిగతా అంశాలు ఏవి మారే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. అలాంటి వాటి గురించి చూస్తే కాంటెంట్ ఏమి ఇచ్చారంటే ఇప్పుడు SGT వాళ్ళకి 3 to 10th class వరకు అని అన్నారు. కానీ 3 to 9th ఏమన్నారు అంటే ఓల్డ్ అంటే అర్థం ఏమంటే 2023-24 అకాడమిక్ ఇయర్లోవి. అలాగే 10th class వచ్చేసి కూడా ఇదే సిలబస్ ఇచ్చారు. అంటే ఇవి లాస్ట్ ఇయర్ మారినా ఇప్పుడు కూడా ఇవే ఉన్నాయి. 2024-25 అకాడమిక్ ఇయర్ కూడా అవే ఉన్నాయి, బైలింగ్వల్ బుక్సే ఉన్నాయి. 10th class వరకు మాత్రం ఈసారి మాత్రం బైలింగ్వల్ వచ్చింది. అందువల్ల 10th class 23-24 మాత్రమే చదవని చెప్పారు. కానీ డిసెంబర్ దాటి ఇంకా నిదానం అయితే నోటిఫికేషన్ మళ్ళీ ఇక్కడ కన్ఫ్యూజన్ వస్తుంది. ఈ 10th class syllabus మళ్ళా కొత్త చదవాల్సి వస్తుంది. ఇలాంటి సందేహాలు ఎన్నో అభ్యర్థుల్లో నెలకొంటూ ఉన్నాయి. లేట్ అయితే ఇక్కడ మనకు ఏం మారుతాయి అంటే కంటెంట్లో 10th class syllabus ఒకటి న్యూ సిలబస్, ఇది ఏది 24-25 అకాడమిక్ ఇయర్ సిలబస్ కూడా పరిగణలోకి తీసుకునే ఛాన్స్ ఉంది. ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయా అంటే అవి చిన్న చిన్న మార్పులు చేర్పులు ఉండే అవకాశాలు అనేటివి మళ్ళీ మధ్యలో ఎవరైనా ప్రభుత్వాన్ని లేదా ప్రభుత్వ అధికారులను ప్రభావితం చేసి ఏదైనా బుక్స్ అమ్ముకోవడం కోసమో లేదా ఇంకా ఏదైనా ఇలాంటి వాటి కోసం చేస్తే తెలంగాణలో మార్పులు జరిగింది. పిఐ అనే సిలబస్లో సైకాలజీ పెట్టారు, ఫిలాసఫీ పెట్టారు, సోషియాలజీ పెట్టారు. ఇక్కడ మూడు అంశాలు మనకు ఇవ్వడం జరిగింది. పిఐలో కొన్ని అంశాలు చేంజ్ చేయడం జరిగింది డిఎస్సి నోటిఫికేషన్. అలా ఇక్కడ కూడా ఏదైనా ఎవరైనా ప్రమేయాలతో కొత్త కొత్త ఆలోచనలు మళ్ళా మార్చి అభ్యర్థులందరినీ గందరగోళంలోకి నెట్టేయకుండా ఈరోజు లక్ష్మణరావు సార్ గారు మనకు ఏం చెప్పారు అంటే మన అభ్యర్థులందరి విషయం ఆయన ప్రజెంట్ చేయడం జరిగింది. ఏమని అంటే అభ్యర్థులందరూ మళ్ళీ గందరగోళానికి గురి కాకూడదు, మళ్ళీ ఆలోచనలు మారి మళ్ళీ మళ్ళీ సిలబస్ మార్చకూడదు, గత డిఎస్సి లాగా సిలబస్ మార్చే ప్రసక్తి ఉండకుండా ఇప్పుడే గ్రూప్ 2 లాగా సిలబస్ కాపీని ముందే వెబ్సైట్లో పెట్టేసేయండి, పిల్లలు చదువుకుంటారు. ప్రభుత్వం ఏమంటుంది, అభ్యర్థులంతా సన్నద్ధం అవ్వండి, డిఎస్సికి సన్నద్ధం అవ్వండి, పరీక్షలు అయితే కండక్ట్ చేసి పోస్టింగ్ జూన్ జూలైలో ఇచ్చేస్తామని స్పష్టంగా చెప్తున్నారు. ఆ సన్నద్ధమయ్యేదానికి అఫీషియల్గా సిలబస్ కాపీ ఇవ్వండి, మీరు రిలీజ్ చేయండి అని చెప్పడం జరిగింది. అందువల్ల అలా రిలీజ్ చేసి ఈ మార్పులు చేర్పులు అనేవి ప్రతిసారి చేయకుండా ప్రభుత్వం దాన్ని ఫాలో అయ్యే విధంగా చేయండి అనేసి మనకు ఈ లక్ష్మణరావు సార్ గారు చెప్పడం జరిగింది. అలాగే ఇంకో విషయం గురించి కూడా స్పష్టంగా మాట్లాడినారు. ఏమని, డిఎస్సి పోస్టులు పెంపు అన్నాడు, డిఎస్సి పోస్టులు పెంచండి అన్నారు. సరే, డిఎస్సి పోస్టులు పెంచండి అని అడిగారు. 5 జిల్లాల్లో డిఎస్సి పోస్టులు చాలా తక్కువ ఉన్నాయి. 5 జిల్లాల్లో SGT పోస్టులు అయితే మరీ చాలా తక్కువ ఉన్నాయి.
5 జిల్లాల్లో అభ్యర్థులు చూస్తే ఒక్కో జిల్లాకు SGT వాళ్ళు 15,000 నుంచి 20,000 మంది ఉన్నారు. పోస్టుల సంఖ్య 100 నుంచి 200 లోపలే ఉంది. అందువల్ల SGT పోస్టులు 5 జిల్లాల్లో తక్కువ ఉన్నాయి, పెట్టండి. ఇది మెగా DSC, మీరు అందరికీ ప్రాధాన్యత ఇస్తాము, అందరికీ అవకాశం ఇస్తామంటున్నారు. ఇలా పోస్టులు పెంచండి, 5 జిల్లాల వాళ్ళకి తక్కువ ఉన్న వాళ్ళకి పెంచండి అంటున్నారు. ఆ పెంచే విషయాన్ని కూడా ఇప్పుడు పరిగణలోకి తీసుకుని ఏ విధంగా పెంచొచ్చు అని మీరు ఆలోచించి వాళ్ళకు న్యాయం చేయండి. ఈ విషయం పైన లోకేష్ గారు పోస్టులు పెంచుతామన్నారనేసి మనకి జూలైలో కూడా ఒకసారి చెప్పారు. 5 జిల్లాలకు ప్రాధాన్యత ఇస్తాము తక్కువ ఉన్న పోస్టులకి అంటే అక్కడ తక్కువ ఉన్న జిల్లాల్లో ప్రాధాన్యం ఇచ్చే విధంగా ప్రభుత్వం ఒక ఆలోచన చేయొచ్చు. ప్రస్తుతానికి సింగిల్ టీచర్, ఒక టీచర్, సింగిల్ టీచర్ ఉన్నటువంటి ఇక్కడ సింగిల్ టీచర్ ఉన్నటువంటి పాఠశాలలో అదనపు టీచర్ని ఇచ్చేస్తే, ఇక్కడ అదనపు టీచర్ని ఇస్తే ఈ జిల్లాల్లో వరకు అయినా, కనీసం ఈ జిల్లాల్లో వరకు అయినా సింగిల్ టీచర్ ఉన్నటువంటి పాఠశాలలో అదనపు టీచర్ పోస్ట్ శాంక్షన్ చేసి ఆ జిల్లాల్లో పెంచొచ్చు. అలాగే ఇంకా 117 జీవో రద్దు చేయడానికి మీటింగ్లు జరుగుతున్నాయి. వాటిలో కూడా ఈ సబ్జెక్ట్ వైజ్ తరగతికి ఒక టీచర్ని ఏర్పాటు చేస్తాం ఆదర్శ పాఠశాలలు అంటున్నారు. అలాంటివైనా కనీసం ఈ DSC notification అనేది ఇవ్వకనే ఇలా ఈ కనీసం ఈ 5 జిల్లాలని ప్రాజెక్టు కింద తీసుకొని, ఒక ప్రాజెక్టుగా తీసుకొని అభ్యర్థులకు న్యాయం చేసే విధంగా ఈ జిల్లాల్లో పోస్టులు పెంచండి, ఈ విషయాలపైన మీరు ఆలోచించండి అనే ఉద్దేశం వచ్చే విధంగా మనకు ఈరోజు అసెంబ్లీలో చర్చ జరిగింది. ఈ 5 జిల్లాల్లో పోస్టులు పెంచే విషయాలు ప్రభుత్వం ఆలోచిస్తే పెద్ద కష్టమేం కాదు. ఈ 5 జిల్లాలను ఒక ప్రాజెక్టుగా తీసుకొని ఈ 117 జీవో రద్దు చేసి ఆల్టర్నేట్గా కొత్త జీవో తీసుకురాబోతున్నటువంటి దాంట్లో అయినా ఆలోచించిన అభ్యర్థుల కోసమైనా సింగిల్ టీచర్ ఉన్నటువంటి స్కూల్లో అదనపు టీచర్ ఇచ్చేసి, అలాగే ఇక్కడ క్లాస్కు ఒక టీచర్ ఇస్తామన్నారు. అలా స్ట్రెంత్ ఉన్న పాఠశాలలో అర్జెంటుగా క్లాస్కు ఒక టీచరు ఏర్పాట్లు చేసి ఈ 5 జిల్లాల్లో తక్కువ పోస్టులు ఉన్న వాటికి పోస్టులు పెంచితే బాగుంటుంది అని నా అభిప్రాయం. అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏజ్ లిమిట్ అనేది ప్రతి డిఎస్సిలో కూడా పెంచడం జరుగుతుంది. ఏం ఏజ్ లిమిట్ అనేది ఇప్పుడు ఎంత ఉంది? 44 ఉంది. అదే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 5 సంవత్సరాలు పొడిగింపు ఉంటే ఇక్కడ 49 సంవత్సరాలు అవుతుంది. అలాగే ఇంకా పిహెచ్లకు 10 సంవత్సరాల మినహాయింపు ఉంటుంది. ఇలా ఈ 44ను కూడా పెంచాలి అనే ప్రతిపాదన ఉంది. ఎందుకంటే 6 సంవత్సరాల నుంచి డిఎస్సి రాలేదు అనేసి ఇది పెంచే ఆలోచనలు CM గారి దగ్గర ఫైల్ ఉంది అంటున్నారు. ఇది అతి త్వరలో దాదాపు ఈ అసెంబ్లీ సమావేశాలు అటు ఇటుగా ఈ ఏజ్ లిమిట్ జియో అనేది వస్తుంది. ఇది ఈరోజు మనం డిఎస్సి అంశాలకు సంబంధించి మనం మాట్లాడుకుంటున్నటువంటి అంశాల్లో మనం కొన్ని అంశాల గురించి మాట్లాడుకున్నాం. సిలబస్కు సంబంధించి మళ్ళీ కూడా అది మంచి డిమాండే, మారకుండా గ్రూప్ 2 లాగా సిలబస్ను ముందే ప్రకటించి ఆ డిఎస్సికి ఆ సిలబస్ను కొనసాగిస్తామని చెప్పాలి. అలా చెప్తే గందరగోళం లేకుండా ఉంటుంది. ఎవరి ప్రమేయం లేకుండా ఎవరి యొక్క ఆలోచనలు మళ్ళీ మళ్ళీ మార్చి అభ్యర్థులు ఇబ్బంది పడగా ఇప్పటికే 6 సంవత్సరాలు ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతున్నారు. మళ్ళీ కొత్తవి మళ్ళీ కొత్తవి అంటే అభ్యర్థుల యొక్క ఇప్పటికే చాలా అలసిపోయి ఎదురు చూస్తూ ఉన్నారు. వీలైన త్వరగా ఈ సిలబస్తో పాటు పోస్టులు పెంచడం, అలాగే సిలబస్ షెడ్యూల్ రెండు ఒకేసారి ఇచ్చి నోటిఫికేషన్ అనేది పలానా తేదీ నుంచి నోటిఫికేషన్ ఇస్తున్నాం, పలానా తేదీ నుంచి అప్లికేషన్లు తీసుకుంటాం, పలానా తేదీలో పరీక్షలు నిర్వహిస్తాం అని చెప్పి ఒక షెడ్యూల్ను కూడా ఇచ్చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఇవన్నీ నెరవేరాలని కోరుకుంటూ ధన్యవాదం. ఈరోజు అసెంబ్లీలో CM గారు మాట్లాడుతూ ఉద్యోగాల కల్పనే మా ప్రభుత్వం యొక్క ధ్యేయం, అందులో భాగంగా మొదటి సంతకం ద్వారా డిఎస్సి ఇచ్చాము, ఇవ్వబోతున్నాము, సంతకం చేశాము. అవి కూడా అభ్యర్థులు సమయం అడగడం వల్ల సమయం ఇచ్చాము, త్వరలోనే వాళ్లకు పరీక్షలకు పిలుస్తాము, నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయాలని దృఢంగా ఉన్నాము అనేసి తన మాటల్లో తెలియజేయడం జరిగింది. ఆ మాటలు ఎందుకు మనకు ఉపయోగపడతాయంటే ఖచ్చితంగా భర్తీ చేస్తాం త్వరలోనే అని CM గారు చెప్పారు. అందువల్ల అభ్యర్థులు డిఎస్సి అనేది వస్తుంది, కానీ ఆ వచ్చే లోపల సిలబస్, షెడ్యూల్ ఇలాంటివన్నీ వస్తే ఇంకా మానసికంగా ఆందోళన చెందకుండా ప్రిపేర్ అవుతారు అనే ఉద్దేశం అనేది చర్చ జరుగుతుంది. సరే, CM గారి మాటల్లో ఒక్కసారి విందాం.
ఉద్యోగ కల్పన మా విధానం అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాం. అందుకే ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంతకం మెగా డిఎస్సి 16,347 సంతకం పెట్టాం. ఇంటర్వ్యూలు కూడా పిలవడానికి సిద్ధంగా ఉన్నాం. కొంచెం రిటన్ ఎగ్జామ్ వాళ్ళకి టైం కావాలంటే ఆ టైం ఇచ్చాం. ఇది వస్తానే ఇమ్మీడియట్ గా ఇంటర్వ్యూస్ పూర్తి చేసి వీలైనంత తొందరలో 16,347 ఉద్యోగాలు ఇవ్వడానికి మెగా డిఎస్సి ద్వారా ఇవ్వడానికి ముందుకు పోతా దిశ.